ఏది రామచంద్రరావుకు బీజేపీ పగ్గాలు, ఒక్క నామినేషన్తో ఏకగ్రీవం, ఈటల అరవింద్ రేస్ నుంచి అవుట్. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు ఖాయం. ఇక పార్టీ ఆదేశాలతో నామినేషన్ రేస్ ఖాళీ అంటూ చూడొచ్చు. అధికారికంగా ఇవాళ బీజేపీ ప్రకటన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక రామచంద్రరావు గురించి మనం చెప్పాలంటే పూర్తి స్థాయిలో కూడా మనందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఉద్యమం అంటే అనేక ఉద్యమాలు చేసిన ఉస్మానియా యూనివర్సిటీ నుండి వచ్చిన బిడ్డ. ఆ దాంట్లో పాటు ఏబీవీపీలో పూర్తి స్థాయిలో పోరాటం చేసిండు. ఎమర్జెన్సీ టైంలో జైలుకు కూడా వెళ్ళిన వ్యక్తి. సో భారతీయ జనతా పార్టీ వీరిని అధ్యక్షుడిగా నియమిస్తున్న తరుణంలో చాలా మంది కూడా పూర్తి స్థాయిలో కూడా అపోజ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు ధర్మపురి వర్గం కానీ, దాంతోపాటు ఈటల వర్గం కానీ, ఇంకోవైపు raja singh కూడా గుడ్ బై చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా raja singh కూడా గుడ్ బై చెప్పిన పరిస్థితి కనబడుతుంది. raja singh రాజీనామా కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ raja singh కూడా పూర్తి స్థాయిలో కూడా రాజీనామా చేసి ఆల్రెడీ నిన్న రాజీనామా చేసేసిండు. రాజీనామా చేసేసి ఇక మీ పార్టీకో దండం, మీకో పార్టీ మీకో దండం రా నాయన అంటూ పూర్తి స్థాయిలో చెప్పేసి వెళ్ళిపోయిండు. ఇక raja singh నేను ఈ పార్టీలో ఉండలేను, మీ పార్టీకో దండం. ఇగో బీజేపీకి raja singh గుడ్ బై, మీకో దండం, మీ పార్టీకో దండం. పార్టీ కోసం ఎంత పని చేసినా ఏం లాభం, మీరు అనుకున్న వాళ్ళకే పదవులు ఇస్తారు ఎమ్మెల్యే raja singh అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇక్కడ ఏం జరిగిందంటే పూర్తి స్థాయిలో కూడా రామచంద్రకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక మంచి సమర్థవంతమైన నేతే. కానీ ఇక్కడ రాజకీయాలు అనేది ఏది నాకు రావాలి, నాకు రావాలి, నాకు రావాలి, నాకు రావాలి. సో మొత్తానికి రామచంద్రరావు గారి అధికారిక ప్రకటన నేడు ఉంటుందా, మరి ఎట్లుంటుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. సో బీజేపీ అయితే భవిష్యత్తులో మళ్ళా తెలంగాణలో 2028లో అధికారంలోకి వస్తుంది అనేది మర్చిపోరు, అయిపోయింది కదా. నాకు తెలిసి బహుశా మళ్ళీ లాస్ట్ 1 ఇయర్ ముందు ఏమైనా మార్పులు చేర్పులు చేస్తే పూర్తి స్థాయిలో చేయొచ్చు అనేది కూడా ఒకటి కనబడుతుంది. మరి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక దీంతో పాటుగా మీరు